శరత్చంద్ర బర్త్డే కావడంతో అందరూ కూడా శరత్చంద్ర గదిలోకి వచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ఉంటారు. అపూర్వ కూడా శరత్చంద్ర దగ్గరకు వచ్చి ఎంతో ప్రేమ నటిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. అందరూ అల్లుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు, ఒక్క భూమి తప్ప. మాటల్లో ప్రేమ చూయించడం కాదు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడే భూమి లోపలికి వస్తూ మనసులో నుండి ప్రేమ తన్నుకు రావాలి అంతే కదా, నేను మా నాన్న పుట్టినరోజు అని చెప్పి గుడికి వెళ్ళి ఆయన పేరు మీద అభిషేకం చేయించుకొని వచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న అంటూ శరత్చంద్రకు బొట్టు పెట్టి మీకోసం నేను ఒక గిఫ్ట్ కూడా తీసుకొచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా తను తీసుకువచ్చిన డ్రెస్ని శరత్చంద్రకు ఇస్తూ కవర్ల నుండి బయటకు తీయడంతో అప్పుడు భూమి బయటకు తీసిన టీషర్ట్ని చూసి చెర్రీ షాక్తో, అదేంటి భూమి, మామయ్య ఇటువంటి డ్రెస్ వేసుకోరు కదా, ఆయనకి టీషర్ట్స్ అలవాటు లేదు కదా, మరి నువ్వేంటి ఇటువంటి డ్రెస్ తీసుకొచ్చావని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, అయ్యో చెర్రీ, నేను ఈ డ్రెస్ మీ అన్నయ్య కోసం తీసుకున్నాను, పొరపాటున కవర్స్ మారిపోయాయి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడే ఉన్న నక్షత్ర, నువ్వు అయిపోయావు, అసలే నాన్నంటే బావకి పడదు, ఇప్పుడు నాన్న వేసుకునే ప్యాటర్న్ డ్రెస్ బావ చేతికి వెళ్ళింది కాబట్టి ఆ డ్రెస్ చూస్తే బావ ఎలా రియాక్ట్ అవుతాడో అని చెప్పి అంటూ ఉంటే భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క గగన్ ఇంటికి వెళ్ళిన తర్వాత అచ్చం శరత్చంద్ర వేసుకునే డ్రెస్ లాంటి డ్రెస్సే భూమి తనకి గిఫ్ట్గా ఇవ్వడంతో ఇక ఆ డ్రెస్ని మంచం మీద పెట్టి కోపంగా కూర్చొని ఉంటాడు. మరి గగన్ అలకను భూమి ఏ విధంగా తీరుస్తుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.